రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముచ్చట ఏంటంటే అగ్రోగ్రెయిన్ అంటే ఈ బయోస్టిమ్యులేటర్ గురించి తెలుసుకున్నాం. అంటే ఇది ఎందుకు ఉపయోగిస్తారు, ఎటువంటి మొక్కలలో ఎటువంటి సాగుకు ఉపయోగించాలి అనేది ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్నాం. ఈ అగ్రోగ్రెయిన్ అనేది పోషకాలు అంటే మొక్కకు కావాల్సిన పోషకాలను భూమి నుంచి అది తీసుకునేలా చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కామన్గా దీనిని ఒక 60 to 70 ml వరకు ఒక స్ప్రే పంపుకు చొప్పున ఉపయోగించవచ్చు. ఇది ముఖ్యంగా పోషకాలను అందించడంలో అంటే తెగుళ్ళను తట్టుకునే విధంగా పోషకాలను అందించడంలో ఈ అగ్రోగ్రెయిన్ బయోస్టిమ్యులేటర్స్ అనేది ఉపయోగపడతాయి. ఎందుకు ఎట్లా అంటే ఇది మొక్క యొక్క కణజాలాన్ని అభివృద్ధి చెందించడంలో అంటే ఇందులో చాలా రకాల ప్రోటీన్స్ అంటే జింకు, ఐరను, మ్యాంగనీసు, బోరాను, సేంద్రియ నత్రజని ఇటువంటి చాలా రకాల పోషకాలు అనేటివి ఇందులో ఉండడం ద్వారా ఇది ఏంటంటే మొక్కను బలోపేతం చేస్తుంది. అంటే పూతను పెంచడంలో ఫస్ట్ మొక్కను అభివృద్ధి చెందించడంలో, తర్వాత మొక్క అభివృద్ధి చెందిన తర్వాత అంటే కొమ్మలు మండలు పెరిగిన తర్వాత పూతను నిలపడంలో మరియు పూత నిలిపిన తర్వాత పూత నుంచి కాయ వచ్చడంలో, కాయ తర్వాత కాయ సైజు పెరగడంలో ఇది చాలా బాగా పోషకాలను అందిస్తుంది. దీనిని పంటను బట్టి అంటే వరి, గోధుమ, చెరుకు, పత్తి, మిరప అంటే వీటిని బట్టి దీన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో జింకు, ఐరన్, మ్యాంగనీస్, బోరాన్, సేంద్రియ నత్రజని ఉంటుంది. ఇది ఏంటంటే స్ప్రే ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే నీటిలో కరుగుతుంది అంటే వాటర్ ద్వారా ఇవ్వవచ్చు. ఇది ఒక పావు లీటర్ అంటే 250 గ్రాములకు 280 నుంచి 300 ఉంటుంది. ఒక ఎకరానికి వచ్చేసి ఒక పావు లీటర్ 250 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేయడం ద్వారా తెగుళ్ళు నివారణ అంటే పోషకాలు అందడం వల్ల తెగుళ్ళు అనేటివి రాకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching my videos.